రైతు సాగు సంక్షోభం నుంచి బయటపడి మంచి ఆదాయాలను అందుకోవాలంటే వ్యవసాయ పద్ధతుల్లో మార్పులు రావాలి. ఏడాది పొడవునా దిగుబడులతో కష్టానికి తగిన ఫలితం ఇచ్చే పంటలు, సాగు విధానాలను అవలంబించాలి. ఈ దశలో మొదట తాను విజయం సాధించి తర్వాత తోటి రైతులకు దారి చూపాలన్న దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు విజయవాడ రూరల్ మండలం నున్నకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు మెట్టు లక్ష్మీ గణేశ్. ఉన్నత చదువులు అభ్యసించిన సాగుపై మక్కువతో కర్షకుడిగా మారిన ఆయన ఆరేళ్లుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి, వేరుశనగలు సాగు చేస్తున్నారు. ఏడాది నుంచి దేశీ విత్తనాలతో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు పండిస్తున్నారు. పది ఎకరాల కౌలు భూమిని భాగాలుగా విభజించి ఏడాది మొత్తం పంట దిగుబడులు అందే విధంగా పక్కా ప్రణాళికతో సేద్యం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మెట్టు లక్ష్మీ గణేశ్ అండి. నేను ప్రకృతి వ్యవసాయం గత ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. వరి, వేరుశనగలో అనుభవం ఉంది. కూరగాయల్లో ఒక సంవత్సరంన్నర నుంచి అనుభవం ఉంది. ఇక్కడ మేము చేసేటువంటి ఈ వ్యవసాయ క్షేత్రం ఎర్కారెడ్డి శ్రీనివాసరెడ్డి గారిదండి. ఇది నున్న గ్రామం, విజయవాడ రూరల్లో నున్న గ్రామంలో ఇది పది ఎకరాల విస్తీర్ణం అండి. ఈ పది ఎకరాల్లో throughout the year crop rotation గురించి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా జీవామృతం, నీమస్త్రం, అగ్నాస్త్రం, దశపర్ణి కషాయం, ఆవు పేడ, ఆవు మూత్రం, నాటు ఆవు పేడ, నాటు ఆవు మూత్రం, దేశీ ఆవుతో ఉన్నటువంటి పద్ధతులను ఇక్కడ ఆచరించడం జరుగుతుంది. ఇక్కడ దేశీ విత్తనంతో కూరగాయలు, అట్లాగే చిరుధాన్యాలు అంతర పంటలుగా చేస్తున్నామండి. ఇక్కడ మీకు లీఫీ వెజిటబుల్స్, తోటకూర, గోంగూర, బచ్చల కూర, పాలకూర, ఆకుకూరలు దొరుకుతాయి. కొత్తిమీర ఆకుకూరలు దొరుకుతాయి. అట్లాగే దుంపజాతికి సంబంధించి ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, తీగ జాతికి సంబంధించి బీరకాయ, సొరకాయ, కాకరకాయ, కీరా దోశ దొరుకుతుంది. ఈ సమ్మర్ సీజన్కి వచ్చేసరికి పుచ్చకాయ అందుబాటులోకి ఉంటుంది. వెజిటబుల్స్కి వచ్చేసరికి వంగ, టమాటా, బెండ, పచ్చిమిర్చి, దోస, ఈ రకాలన్నీ కూడా మనం ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో చూడొచ్చు. దీన్ని వినియోగదారుడికి డైరెక్ట్గా అందించాలనేది మెయిన్ ఇంటెన్షన్. అంటే విజయవాడ సిటీకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్ వస్తుందండి ఇది. ఈ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో కస్టమర్కి ఎనీ టైం డ్రైవ్ ఇన్, అంటే వీక్లో వారానికి ఒకసారి వచ్చి వాళ్ళ వారానికి సరిపడా అటువంటి కూరగాయలని వాళ్ళు తీసుకెళ్లే విధంగా దీన్ని ప్లాన్ చేసాం అనమాట.
Plus at the same time organic stores కూడా వీటిని అందించడం జరుగుతుంది. అంతేగాని డైరెక్ట్గా రైతు బజార్లకు కానీ లేకపోతే హోల్సేల్ మార్కెట్కి కానీ వెళ్ళేటువంటి ప్రొడక్షన్ ఇక్కడ ఉండదు. ఎందుకంటే లిమిటెడ్ ప్రొడ్యూస్ వస్తుంది. వేసినటువంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా టెన్ టు ఫిఫ్టీన్ సెంట్స్ వేసేవండి ఒక్కొక్క వెరైటీ కూడా. ఇది లిమిటెడ్గా ఒక పదిహేను నుంచి ఇరవై మందికి వస్తుందండి ఈ టెన్ టు ఫిఫ్టీన్ సెంట్స్లో ప్రొడ్యూస్. సో అందుకని డైరెక్ట్గా వినియోగదారుడికి మంచి ఆహారం ఇస్తానికి జరుగుతుంది. అట్లాగే రైతుకు వచ్చేసరికి మినిమం క్వాలిటీ ప్రైస్ అంటే మినిమం ప్రైస్ అనమాట, twenty rupees to thirty rupees per K G రైతుకి అందుబాటులోకి రావడానికి మేము ఈ ప్యాటర్న్ డిజైన్ చేసాము. ఇవన్నిటిని కూడా నెక్స్ట్ రైతు ఎవరన్నా వెజిటబుల్ ఫామ్ డెవలప్ చేయాలంటే మేము ఎక్స్పీరియన్స్ అయినటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా వాళ్ళకి షేర్ చేసి మంచి దిగుబడులు తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నామండి.
ఆకుకూరలు, కూరగాయల సాగులో ఆధునిక, సహజ పద్ధతులను మిళితం చేశారు మెట్టు గణేష్. ప్రధాన పంటలకు మధ్య అంతర పంటలను వేశారు.
ప్రకృతి వ్యవసాయంలో ఆకుకూరలు మనకి ఇన్స్టెంట్గా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. ప్లస్ ఇన్స్టెంట్గా క్రాప్ టైం కూడా చాలా తక్కువ అండి. అంటే with in twenty one days లోపు మనం ఆకుకూరలు అనేది ప్రొడక్షన్ తీయవచ్చు అనమాట. జనరల్గా ఏంటంటే ట్రెడిషనల్ మెథడ్ ఏంటంటే డైరెక్ట్గా ఆ ఆకుకూరలు జల్లేసి వాటర్ పెట్టేస్తారు. మనం డ్రిప్ సిస్టమ్ ద్వారా చేస్తున్నాం కాబట్టి, స్ప్రింక్లర్స్, లేజర్ స్ప్రేస్ ద్వారా చేస్తున్నాం కాబట్టి దీన్ని ఏం చేసామంటే మనం లై కలుపు కూడా విపరీతంగా పెరిగిపోతుంది at the same time. So దీనికి మేమేం చేసామంటే ఇట్లా రో సోయింగ్ పెట్టుకున్నాం అనమాట. అంటే ఇట్లా మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక రోజుకి ఒక రోకి వచ్చేసరికి ఇంచుమించుగా వన్ ఫీట్, ఇట్లా మీకు వన్ ఫీట్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ వన్ ఫీట్లో ఏం చేసామంటే మనం డైరెక్ట్గా విత్తనాలు వరుసగా పోసుకున్నాం. దీనివల్ల ఏమవుతుంది, కలుపు పెరిగినప్పుడు ఈ చిన్న టూల్, పంజా టూల్ అంటాం దీన్ని మనం, ఇది హ్యాండ్ పంజా అనమాట. ఈ హ్యాండ్ పంజాతో మనం కలుపు తీసే పని లేకుండా డైరెక్ట్గా ఇట్లా మనం స్వాపింగ్ చేసుకోవచ్చు. ఇట్లా తీసేసుకొని ఈ కలుపు మొక్కలైన వాటిని మనం ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే రెండు అడ్వాంటేజెస్ వస్తున్నాయి. ఒకటి, రూట్ అనేది కదులుతుంది. నెక్స్ట్ కలుపు అనేది ఈజీగా రిమూవ్ అవుతుంది అనమాట. ఇట్లా అన్ని రకాలటువంటి ఆకుకూరలని కూడా మనం ఇట్లా ఈ విధంగా లైన్ సోయింగ్ అనేది వనరు చేసుకొని అవుట్పుట్ అనేది తెస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్యాటర్న్ వచ్చేసరికి తీగజాతి కూరలు, దాంట్లోనే అంతర పంట కింద ఆకుకూరలు చేసామండి. సో జనరల్గా ఏంటంటే తీగజాతి అంటే ఏంటంటే పందిరేయాలి మనం. జనరల్గా మనం ఒక్కొక్క మొక్కకి మొక్కకి మనం రెండు అడుగులు, మూడు అడుగులు, ఐదు అడుగులు ఆ డిస్టెన్స్ ప్రకారంగా ఈ తీగ వెరైటీ అనేది నాటుతూ ఉంటారు జనరల్గా. సో ఇదేమవుతుందంటే పైకి వెళ్ళి పందిరి రూపంలో అల్లుకుంటుంది. అది ట్రెడిషనల్ మెథడ్. జనరల్గా తీగ జాతి అంటే పందిరి కట్టాలి లేదా పందిరి వేయాలి అనేది మనం ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి పద్ధతి. ఇక్కడ మేము స్టేకింగ్ మెథడ్ ద్వారా తీగ జాతిని తీగ జాతిని స్టేకింగ్ మెథడ్ ద్వారా తీస్తూ ఈ కింద ఉన్నటువంటి నేలలో ఆకుకూరలు అనేది వేసామండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది కీరా దోశ అండి. ఓకే, ఈ కీరా దోశ ఇట్లా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. దీంట్లో ఇక్కడ మనకి ఫ్రూట్స్ అన్నీ కూడా దీనికి ఏలాడుతూ ఉంటాయండి, దీనికి ఫ్రూట్స్ అన్నీ కూడా. ఓకే, సో ఈ మిగిలిన స్పేస్ అంతటినీ కూడా మనం ఆకుకూరలు వేసాం. ఇటు చూసినట్లయితే ఇది తోటకూర అండి. ఓకే, ఈ చిన్న చిన్న బిట్స్ కింద వేసుకుంటూ వెళ్ళాం కాబట్టి ఒకటి హార్వెస్టింగ్ అయ్యేలోపు మళ్ళీ ఇంకోటి రన్నింగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, మళ్ళీ దాని తర్వాత గోంగూర, అట్లా చిన్న చిన్న మళ్ళు కింద చేసాము. ఇటేపు చూసినట్లయితే ఇది పాలకూర అండి. ఇటు చూసినట్లయితే ఇది మొత్తం కూడా పాలకూర. ఓకే, మళ్ళీ పాలకూర తర్వాత ఎర్ర తోటకూర. ఇట్లా ఈ మనం throughout the crop time, అంటే ఈ క్రీపర్ వెరైటీ క్రాప్ అయ్యేంతసేపు కూడా క్రీపర్ వెరైటీ ఇట్లా స్టేకింగ్లో పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. కింద ఉన్నటువంటి నేల మొత్తం కూడా మనం ఆకుకూరలు అనేదాన్ని తీసుకోవచ్చు అనమాట. దీనికి యొక్క హార్వెస్టింగ్ స్టేజ్ ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, ఇది ట్రెడిషనల్ వెరైటీ కీరా అండి. ఇది ఇదిగోండి, దీనికి ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ ముళ్ళు చిన్న స్టేజ్లో పెద్ద ముళ్ళు ఉంటాయి, కాయ పెరిగేసరికి ముళ్ళు అనేది అంతరించిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది కీరా దోశ. మీకు చిన్న స్టేజ్లో అక్కడ మీకు ముళ్ళు కనిపిస్తాయి, కాయ పెద్ద సైజ్ కూడా ఈ ముళ్ళన్నీ కూడా ఎవాపరేట్ అయిపోతాయండి. ఈ ముళ్ళన్నీ కూడా క్లీనప్ అయిపోతాయి. ఇది దేశీ వెరైటీలో ఉన్నటువంటి కీరా దోశ అండి. ఇది ఇది ఇంచుమించుగా మనకు ఒక్కొక్కటి average weight five hundred grams వస్తుందండి. ఇది ఒక్కొక్క కాయ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందండి. ఇప్పుడు మా వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది సొరకాయల పంట అండి. ఇది సొరకాయలు మేము ఇక్కడ మూడు రకాలు డెవలప్ చేస్తామండి. ఒకటి వచ్చేసరికి ఇది నీటి బోర సొరకాయ అంటారు దీన్ని. అంటే ఓల్డెన్ డేస్లో దీన్ని వాటర్ బాటిల్స్ కింద యూజ్ చేసేవాళ్ళు అనమాట. అంటే ఇందులో వాటర్ ఉంటుంది, ఇది బాగా ముదిరిన తర్వాత దీన్ని ఇక్కడ కట్ చేసి దీంట్లో వాటర్ స్టోర్ చేసుకుంటారు. ఇది ఒక వెరైటీ అండి, ఇది ఓల్డ్ ట్రెడిషనల్ వెరైటీ. సో దీన్ని రెగ్యులర్గా మనం కట్ చేసుకొని రెగ్యులర్గా మనం కూరలో కూడా వాడుకోవచ్చు. బట్ ఇది ఒక ట్రెడిషనల్ వెరైటీ అనమాట. ఇక్కడ మన ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఏంటంటే ఏకదళం ద్విదళం రెండు పంటల కాంబినేషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మేము సొరలో ఇక్కడ చిక్కుళ్ళు అనేది వేసాం. ఇది చిక్కుడు చెట్టు అనమాట. ఇది మీరు చూస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి పంట దిగుబడి గురించి కాకపోయినా నత్రజని రావాలనే ఉద్దేశంతో ప్రతి టెన్ ఫీట్ టెన్ ఫీట్కి చిక్కుడు పెట్టాము. ఇది చిక్కుడు ఆల్రెడీ ఉందండి లోపల. ఇక్కడ ఇవన్నీ కమ్మీసినాయి అనమాట. ఇది చూసినట్లయితే మీరు చిక్కుడు కాయ చూడొచ్చు ఇక్కడ. ఇట్లా మీకు ఎవ్రీ టెన్ ఫీట్ టెన్ ఫీట్కి చిక్కుళ్ళు ఉన్నాయి లోపల. సో దాని నుంచి నత్రజని అనే దాన్ని ఈ పంట అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇది ఇందాక చూసినటువంటి నీటి సొరకాయ లాగానే ఇది రెగ్యులర్గా మనం యూస్ చేసేటువంటి ఇప్పుడు మనకు కనిపించేటువంటి రౌండ్ వెరైటీ సొర అండి. అంటే ఇది బారుగా ఉండదు, ఇట్లా రౌండ్ షేప్ వచ్చి షార్ట్ వెరైటీ వస్తుంది అనమాట. సో ఇదొక వెరైటీ ఉంది మా ఫామ్లో, ఇదొక వెరైటీ, టూ వెరైటీస్. ఇంకోటి బార్ వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం రండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు వెరైటీ ఇది వచ్చేసరికి రౌండ్ సొరకాయ అండి. రెగ్యులర్గా మనం బార్ సొరకాయలు చూస్తాం, లేదా ఇందాక చూపించినట్టుగా నంబూరా సొర అంటే మన నీటి బుడగల సొరలు చూస్తాం. ఇక్కడ ఈ వెరైటీ వచ్చేసరికి రౌండ్ సొరలు ఉన్నాయండి, బార్ సొరలు ఉన్నాయి. ఇది ఈ సైజ్ వస్తుందండి కాయ వచ్చేసరికి.
ఇదే వస్తుంది అనమాట కాయ వచ్చేసరికి. అట్లాగే ఇందులో కూడా మీకు నత్రజని జనరేట్ చేయడానికి మీకు చిక్కుళ్ళు పైకి లేసినాయి. తీగ చిక్కుడు చూడండి, ఇక్కడ ఒక చిక్కుడు, అక్కడ ఒక చిక్కుడు కనిపిస్తుంది. కానీ వాస్తవానికి లోపల ఎవ్రీ టెన్ ఫీట్ టెన్ ఫీట్కి చిక్కుళ్ళు ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు చిక్కుడు చూడొచ్చు. ఇది సొరదాన్ని కమ్మేసింది అనమాట. సో నెక్స్ట్ టైం క్రాపింగ్ వేసేటప్పుడు చిక్కుడిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని చిక్కుడు కూడా పైకి లేసేటటువంటి చూడాల్సిన ప్రయత్నం ఉంది. ఇది రెగ్యులర్గా ఆనపకాయ అంటారు, సొరకాయ అంటారు, రకరకాల పేర్లుగా పిలుస్తూ ఉంటారు. ఇది ఒక వెరైటీ, రెగ్యులర్ వెరైటీ. సో ఇది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసి మార్కెట్కి కానీ వినియోగదారుకి కానీ ఇచ్చేస్తాం. దీంట్లోనే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి మళ్ళీ సీడ్ కావాలంటే మళ్ళీ ఈ సైజు దొరకదు ప్రకృతి వ్యవసాయంలో, కాబట్టి ఇవన్నీ కూడా సీడ్ ఉంచామండి. ఇవన్నీ కూడా విత్తనానికి ఉంచినటువంటి కాయలు ఇది. ఓకే, ఇదిగో. సో ఇందులోనే మన సొరకాయకి ఏమవుతుందంటే కింద ఇట్లా వైటిష్ వచ్చేస్తుందండి. నేల నుంచి హీట్ వచ్చి వైటిష్ వస్తుంది కాబట్టి కింద మేము ఇక్కడ అరిటాక్ అనేది పెట్టామండి. ఇది మీరు క్లోజప్లో చూడొచ్చు. ఇదిగోండి, ఈ కింద ఈ అరిటాక్ అనేది పెడతాం వల్ల మనకి ఆ వైటిష్ అనేది రాదండి. ఇది ప్రకృతి వ్యవసాయంలో వచ్చినటువంటి అవుట్పుట్ అండి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సొరకాయలో ఇది బార్ రకం సొరకాయ అండి. ఇందాక మనం చూసిన రౌండ్ షేపు, ఓవెల్ షేప్ అట్లా ఉన్నాయి. ఇది వచ్చేసరికి స్ట్రైట్ సొర అండి, బార్ సొర. ఇది చూసినట్లయితే ఇది ఓన్లీ విత్తనాన్ని గురించి ఉంచాము, ఆల్రెడీ హార్వెస్టింగ్స్ అయిపోతున్నాయి. ఇది చూసినట్లయితే మీకు ఇంచుమించుగా one two three one two three four. So ఇది ఇంచుమించుగా మీకు three to four and half feet size వస్తుందండి. ఇది మీకు ఇంచుమించుగా ఇది ఇంకా లాంగ్ అవుతుందండి. ఆల్రెడీ లాంగ్ హార్వెస్ట్ అయినవి four to five feet harvest చేసి మార్కెట్కి ఇవ్వడం జరిగింది. వినియోగదారులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక కాయ తీసుకుంటే ఇంచుమించుగా వన్ వీక్ వరకు వాడి ఇంట్లో వండుకోవచ్చు అండి. ఇది ఇప్పుడు మన ప్రకృతి వ్యవసాయ భాగంలో స్టేకింగ్ పద్ధతిలో ఇందాక మీరు చూసినట్టుగా ఈ రెండు కర్రలకి కూడా మనం తాళ్ళు కట్టేసి ఇట్లా స్టేకింగ్ పద్ధతిలో చేసాం. దీనికి కింద వేసినటువంటి తీగజాతి దాన్ని పైకి ఇట్లా అల్లిచ్చాం అనమాట. సో ఇక్కడ ఆటోమేటిక్గా మీకు కాయలు కూడా చూడొచ్చు, ఇక్కడ బీరకాయలు. సో ఈ ఎంత బరువు ఉన్నా సరే తట్టుకుంటుంది అనమాట, మనకి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఇప్పుడు మేము వాడిన వాటి ఏంటంటే రెగ్యులర్గా మనకి అడతిల్లో దొరికేటువంటి సర్వే బాదులు కావచ్చు, లేకపోతే జామాయిలు కావచ్చు, లేదా అడవి కర్ర కావచ్చు, ఏదైనా సరే మనం ఒక టెన్ ఫీట్ హైట్ తీసుకున్నాము. ఈ టెన్ ఫీట్ హైట్ తీసుకొని అంటే టెన్ టు ట్వెల్వ్ ఫీట్ మనకి డిపెండింగ్ ఆన్ మన బడ్జెట్ ప్రకారం తీసుకొని ఒక కర్రకి ఒక కర్రకి పది నుంచి పదిహేను అడుగులు డిస్టెన్స్ పెట్టాం. దీనికి ఈ కొబ్బరి తాడు అనే దాన్ని కట్టామన్నమాట. ఇది కొబ్బరి తాడు కట్టి మళ్ళీ దీనికి పురుకోస అనే దాన్ని కట్టాం, ఎందుకంటే ఈ తీగ జాతి అల్లుకోవడానికి. సో ఒకటి ఎప్పుడు కూడా ఎంటీగా ఉండాలి మనకి, ఒక స్టేకింగ్ ఒక స్టేకింగ్ ఎప్పుడు కూడా హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చేటట్టుగా ఉండాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది రెడీ టు హార్వెస్ట్, అంటే పంట పండి కొయ్యడానికి రెడీగా ఉంది. ఎందుకంటే మీరు షాడో చూడండి, డౌన్ the line shadow చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ షాడో ఆక్యుపై చేసేసింది. ఎందుకంటే మళ్ళీ కింద మనం ఆకుకూరలు వేసుకుంటాం. సో ఇంకో సైడ్ ఎంటీగా పెట్టాం. ఇది ఎప్పుడు ఎంటీగా పెట్టాం, ఇది ఎప్పుడైతే ఎట్లా మనకి ఫ్లవరింగ్ స్టేజ్ వస్తుందో ఎప్పుడైతే మనకి ఫ్లవరింగ్ స్టేజ్ వస్తుందో అప్పుడు మనం కొత్త మొక్క నాటుకోవాలి. ఇక్కడ ఇది చూడండి, ఇప్పుడు ఈ కొత్త మొక్కలు ఇవి, ఇవన్నీ కూడా కొత్త మొక్కలు. సో ఇది హార్వెస్టింగ్ అయిపోయేసరికి మళ్ళీ ఇది లేసి మళ్ళీ గ్రీనరీ కింద దీన్ని కలుగు ఉంటుంది. మళ్ళీ మీకు fifty percent of the shadow ఇటువైపు ఉంటుంది, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఎండ తగులుతూ ఉంటుంది. అట్లాగే దీనికి మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ బీరకాయ, కాకరకాయ, కీరా దోస. మళ్ళీ సొరకాయలు వచ్చేసరికి మనకి దోసకాయలు సొరకాయలు కిందే ఉండాలి. ఎందుకంటే ఇదిగోండి సొరకాయ అయితే మళ్ళీ ఎంత వెయిట్ ఉంటుంది. ఇది ఒక వెరైటీ, దేశీ వెరైటీలో ఉన్నటువంటి సొర ఒకటి. ఇది కూడా ఇందాక చూపించిన సైజు కూడా వస్తుంది. ఇట్లా ఈ బరువు ఉన్నవన్నీ కూడా కిందే ఉండాలి. తేలికపాటి అన్నీ కూడా మనం క్రీపర్ వెరైటీలో తీసుకొని ఈ మధ్యలో ఉన్నటువంటి స్పేస్ని మనం యూజ్ చేసుకోవచ్చు.
ప్రకృతి వ్యవసాయంలో మల్చింగ్ పద్ధతి అతి ముఖ్యం అంటున్న గణేష్ కూరగాయల సాగులో దాన్ని అవలంబిస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు.
ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇందాక మేము చెప్పినట్టుగా రెండున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని రకాల కూరగాయలు వేస్తున్నాం. ఇందాక మీకు చూపించినటువంటివి అది వచ్చేసరికి మొత్తం తీగజాతి అనమాట. ఆ తీగజాతి తర్వాత ఇక్కడ మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లైన్లు, ఇట్లా ఐదు లైన్లు బారు మొత్తం అంతా కూడా వంకాయ వేసుకుంటూ వెళ్ళామండి. ఇదంతా కూడా వంగ. మళ్ళీ ఇందులో ఇంటర్ క్రాపింగ్ కింద కింద ఆకుకూరలు వేసాము. ఆకుకూరలు అయిపోయి ఏదైతే బాగా ఫెరోషియస్గా వచ్చిందో దాన్ని ఇట్లా సీడ్ రూపంలో ఉంచామండి. ఇది తోటకూర వేసాం కింద ఇంటర్ క్రాపింగ్ కింద. ఇట్లా ఈ బార్లో చూస్తే మీకు తోటకూర కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఆ పైకి లేసినవన్నీ కూడా తోటకూర అనమాట. ఓకే, ఈ తోటకూరలో ఆల్రెడీ కింద హార్వెస్టింగ్ అయిపోయి మళ్ళీ కలుపు విపరీతంగా రావడంతో దీన్ని ఏం చేసామంటే మన ప్రకృతి వ్యవసాయంలో ఆర్చాదన అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట, మల్చింగ్. సో దీన్ని కలుపుని లాగి మళ్ళీ ఇదే కలుపుని మొత్తం ఇట్లా ఆర్చాదన కింద చేస్తాం అనమాట. భూసారం పెరగడానికి, సూక్ష్మజీవులకి పెరగడానికి ఆర్త ఆర్చాదన అనేది వెరీ ఇంపార్టెంట్. అట్లా ఈ వంగ మొక్కలు మొత్తం అన్నింటిలో కూడా ఇక్కడ వచ్చినటువంటి కలుపుని పీకి మళ్ళీ దీన్ని వేసాం. సో అట్లాగే దీన్ని ఈ స్టిక్కీ ప్యాడ్స్ అనే దాన్ని యూస్ చేసామండి, జిగురట్లు. ఇక్కడ మీకు దోమంతా కూడా మ్యాక్సిమం మనకి ఈ జిగురట్ల ద్వారా కంట్రోల్ అయింది. అట్లాగే ఈ ఫెర్మెంట్ ట్రాప్స్ ద్వారా కూడా బాగా కంట్రోల్ అయిందనమాట. ఇది వంగలో మేము తీసుకున్నటువంటి జాగ్రత్తలు. దీనికి కంటిన్యూటీగా మనం జీవామృతం స్ప్రే చేస్తున్నాము, డ్రిప్తో పాటు ఇస్తున్నాము. అట్లాగే ఈ ఫ్లవరింగ్ స్టేజు పూత పింద దశలో పుల్లటి మజ్జిగ అనేది ఇవ్వడం కూడా జరిగిందనమాట. Crop rotation plus weekly once ఒక కన్జ్యూమర్కి వచ్చినప్పుడు అన్ని రకాల కూరగాయలు కావాలి కాబట్టి అట్లా వంగ ఒక ఫైవ్ లైన్స్ వేసామండి. ఒక పదిహేను సెంట్లు వంగ వేసాము. మళ్ళీ పదిహేను సెంట్లు వచ్చేసరికి క్యాబేజీ, క్యాలీఫ్లవర్. ఇక్కడ ఈ రెండు చూసినట్లయితే కనుక ఈ రెండు క్యా క్యాబేజీ క్రాప్స్ అండి. ఇది ఇదేమో క్యాలీఫ్లవర్ అండి. ఇందులో కూడా మనం ఇంటర్ క్రాపింగ్ గురించి మధ్యలో స్పేసింగ్ ఒక్కొక్క దానికి three feet three feet distance పెట్టాం. ఈ త్రీ ఫీట్ మధ్యలో ఇక్కడ మనం ఆకుకూర అనేది వేయడం జరిగింది. ఇది చుక్కూర వేసామండి ఆకుకూర మధ్యలో. ఇది హార్వెస్ట్ చేస్తాం ఆల్రెడీ ఉన్నదాన్ని సీడ్ గురించి ఉంచాము. ఎక్కడైతే ఈ ఆర్చాదన కావాలి కాబట్టి మిగిలిందంతా కూడా ఎండిపోయిన అరిటాకు అనేది మల్చింగ్ కింద చేసామండి. ఇది టమాటో అండి. ఈ టమాటో కూడా ఇది స్టేకింగ్ వెరైటీ అండి. ఇది మదనపల్లి వెరైటీ టమాటా. ఇది ఈ స్టేకింగ్ వెరైటీలో ఏంటంటే మనం టమాటా కింద ఆని చాలా వరకు కూడా స్పాయిల్ అయిపోయి డ్యామేజ్ అవుతుంది. అందు గురించి మేము ఇక్కడ కూడా క్రీపర్ వెరైటీ లాగానే ఈ స్టేకింగ్ అనే దాన్ని ఇంప్లిమెంట్ చేసాము. ఇందులో కింద మల్చింగ్ గురించి అని చెప్పేసి మేము రూట్ వెజిటబుల్ క్యారెట్ అనేది ఎంచుకున్నామండి. This is carrot అనమాట.
ఇట్లా కింద మొత్తం అంతా కూడా క్యారెట్ వేసుకుంటూ వెళ్ళాము. టమాటో వచ్చేసరికి పైన ఉంటుందండి. ఇది ఇది ఇక్కడ మీకు టమాటో అండ్ క్యారెట్ రెండు కూడా మీకు ఇంటర్ క్రాపింగ్ జరుగుతుంది. టమాటోలో కింద ముల్లంగి చూడొచ్చు, పైన వచ్చేసరికి టమాటో క్రాప్ వస్తుంది, కింద ముల్లంగి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి మధ్యలో ఒక వరుస వచ్చేసరికి మళ్ళీ మొక్కజొన్న పెట్టాము. నెక్స్ట్ మళ్ళీ క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఈ రెండు వరుసల్లో ఉంటాయి. వీటిలో క్యాబేజ్, క్యాలీఫ్లవర్ పైకి తీసుకునేటువంటి పంట, కింద రూట్ వెజిటబుల్ వచ్చేసరికి క్యారెట్ అండి. సో క్యారెట్, క్యాలీఫ్లవర్ రెండు పంటలు కూడా ఒకేసారి మనం అంతర పంటల కింద తీయడానికి జరుగుతుంది. ఇందులోనే ఈ ఫస్ట్ ప్యాటర్న్లో ఈ క్యారెట్ రాకముందల దశలో మనం ఆకుకూరలు అనేది వేసాం. చూసినట్లయితే మీకు చుక్కకూర కనిపిస్తుంది, ఒకటి రెండు లైన్లో మీకు చుక్కకూర కనిపిస్తుంది. ఆ చుక్కకూర అనే దాన్ని leafy vegetable first two harvest అయిన తర్వాత క్యారెట్ పైకి లేసింది అనమాట. క్యారెట్ పైకి లేసేంత వరకు కూడా లీఫీ వెజిటబుల్ తీసాం మధ్య ప్యాటర్న్స్లో. తర్వాత వచ్చినటువంటి ఆకుకూరని అలా వదిలేసి దాన్ని సీడ్ కింద డెవలప్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ వైట్ ఫ్లవరింగ్ కనిపించేదంతా కూడా చుక్కకూర విత్తనం అనమాట. అది దాని ముందర బంతి, ఈ బంతి కూడా మనకి మేజర్ రోల్ పనిచేస్తూ ఉంటుందండి. ఈ బంతి దోమని చాలా వరకు అరికడుతుందండి. అన్నీ కూడా not variety బంతులు వేసాం. హైబ్రిడ్ అయితే మనకి బాగా లావుగా వస్తుంది పువ్వు. ఇక్కడ మీకు అన్నీ కూడా చిన్న చిన్న పూలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా దేశీ వెరైటీ బంతులు అండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న వెరైటీస్ బంతులు వస్తాయి. మంచి స్మెల్లింగ్ వస్తూ ఉంటుంది. దోమను కూడా చాలా వరకు నియంత్రించిందండి. అట్లాగే ఈ మొక్కజొన్న మీకు ట్వంటీ ఫీట్ డిస్టెన్స్లో కనిపిస్తుంది చూడండి, ఒక లైన్. ఈ లైన్ మొత్తానికి ఒక మొక్కజొన్న, ఈ లైన్ మొత్తానికి ఒక మొక్కజొన్న వేసాం. ఏంటంటే పిట్టలు వచ్చి ఆ మొక్కజొన్న మీద కూర్చుంటాయండి. కూర్చొని వాటికి కావాల్సిన ఆహారాన్ని అది ఎత్తుకొని తినడానికి ఉపయోగపడుతుంది ఈ మొక్కజొన్న అనేది. ఇది ఈ ప్యాటర్న్లో మేము అబ్జర్వ్ చేసినటువంటి క్రీమ్. ఈ ప్యాటర్న్ వెజిటబుల్ ప్యాటర్న్లో ఇక్కడ మీకు క్యాబేజ్, క్యారెట్ అండి, ఈ రెండు చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ మీకు క్యాబేజ్ అనేది మనకి పైన తీసుకున్నటువంటి పంట, క్యారెట్ అనేది కింద రూట్ వెజిటబుల్. ఇక్కడ ఈ ప్యాటర్న్లో చూస్తే ఎవ్రీ త్రీ ఫీట్ త్రీ ఫీట్కి ఒక క్యాబేజీ పెట్టాము. దాంట్లో ఇంటర్ క్రాపింగ్ కింద క్యారెట్ అనేది వేసాం అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు క్యాబేజ్ చూడొచ్చు, అట్లాగే క్యా క్యారెట్ కూడా చూడొచ్చు అనమాట. అట్లా మధ్య మధ్యలో మీకు బంతి మొక్క అనేది పెట్టాం. ఇక్కడ మధ్యలో మీకు బంతి కనిపిస్తుంది. క్యారె క్యాబేజీ కూడా ఎక్కడైతే మీకు ఈ బంతి ఉందో పెస్ట్ అనేది బాగా కంట్రోల్ అయిందండి. ఒకసారి క్లోజ్లో తీసుకుంటే చూడండి, ఇక్కడ బంతి ఉన్న దగ్గర మాత్రం మీకు ఎక్కడ కూడా పెస్ట్ అనేది కనిపించట్లా. చూడండి, ఈ బంతికి సరౌండింగ్లో ఉన్న నాలుగైదు మొక్కలు ఇవన్నీ కూడా పెస్ట్కి బాగా కంట్రోల్ అయినాయి. బంతి లేని చోట మాత్రం బాగా పెస్ట్ పరంగా డ్యామేజ్ అయిందనమాట. హైబ్రిడ్ కాకుండా దేశీలో తీసినటువంటి క్యాబేజ్ అండి. క్యారెట్ ఇంటర్ క్రాపింగ్ ఉంది. ఇది వచ్చేసరికి క్యారెట్ ఇంకా స్టా హార్వెస్ట్ చేయలేదు, ఇంకా చిన్న దశలో ఉంది క్యారెట్ కూడా. సో క్యారెట్ అనేది కింద భూమిలో పెరిగేటువంటి పంట, ఇది ఎక్సలెంట్ గ్రోత్ వచ్చింది. అట్లాగే క్యాబేజ్ అనేది పైన వచ్చినటువంటి పంట. ఇంటర్ క్రాపింగ్లోనే మేము ఇక్కడ క్యాప్సికమ్ కూడా ఒక ట్రయల్ రన్ కింద చేసాం. జనరల్గా క్యాప్సికమ్ అనేది ఊటీ వెరైటీ, బాగా కూల్ క్లైమేట్లోనే వస్తుందని చెప్పేసి చెప్తారు. మేము జస్ట్ ఒక ట్రయల్ రన్ కింద ఒక రెండు లైన్లు వేసామండి. హార్డ్లీ ఒక వన్ సెంట్ టూ సెంట్స్ అనుకోవచ్చు. ఇందులో కూడా మాకు మినిమం అవుట్పుట్ వచ్చిందండి. You can see the capsicum. అంటే మొక్క హైట్ అయితే లేదు, బట్ కాయ అయితే మాత్రం ఎక్సలెంట్గా అవుట్పుట్ వచ్చిందండి. ఇందులోనే తెగుళ్ళు అవి రాకుండా కూడా ఈ పుల్లటి మజ్జిగ అనేది పిచికారీ చేసాము. కాయ కూడా సైజ్ బాగానే వచ్చిందండి ఇది. ఓకే, అట్లా కాయలు చూడొచ్చు.
ఇట్లా ఈ క్యాప్సికమ్ అనేది ఈ సైజ్ అనేది వస్తుంది. బట్ ఇంకా కొద్దిగా దీనికి కావాల్సినటువంటి మెథడ్స్ ఇవన్నింటినీ కూడా క్యాప్సికమ్ పండించే రైతుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని నెక్స్ట్ క్రాప్కి దీనికి మంచి ఈల్డింగ్ తెద్దామని ఉంది. అట్లాగే మిర్చి వెరైటీలో మీరు చూసినట్లయితే రెగ్యులర్ తేజ మిర్చి అంటారు. ఇది తేజ మిర్చి. ఇది హైట్ అయితే లేదు కానండి, గ్రోత్ మాత్రం బాగానే వచ్చిందండి. ఇట్లా మూడు నాలుగు కాయలు చొప్పున వేసిందనమాట. ఇది కూడా అంత హై టెంపరేచర్స్లోనే వస్తుంది అని చెప్పేసి ఒక టాక్ అనమాట. ఇదిగోండి కాయలు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే మొక్క హైట్ లేదు కానీ కింద ఈ హైట్లోనే కాయలు కూడా బాగానే వచ్చిందండి. మిర్చిను క్యాప్సికమ్ రెండు కూడా ఇక్కడ మేము ప్రయోగాత్మకంగా ట్రై చేసాం అనమాట. ఎక్సలెంట్గా వచ్చిందండి ఇది కూడా అవుట్పుట్. ఈ టోటల్ క్రాప్ ఎక్స్టెంట్ ఎంతైతే మనకు ఉందో విస్తీర్ణం అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంతైతే మన క్రాప్ ఎక్స్టెంట్ ఉందో దానికి సెంటర్ పాయింట్ తీసుకున్నామండి. తీసుకొని ఈ సెంటర్ పాయింట్లో ఈ కౌపి అలసంద అనే క్రాప్ వేయడం జరిగింది. ఈ బారుగా స్ట్రెచ్ స్ట్రెచ్ కూడా ఇది అలసంద అనేది ఒకటి రెగ్యులర్గా మన బీన్స్కి సంబంధించినటువంటి వెరైటీ. ఇది రెగ్యులర్గా తినొచ్చు. ప్లస్ మెయిన్ మనం వేయడానికి ఏంటంటే నత్రజని అనే దాన్ని స్ప్లిట్ చేస్తుందండి రెండు సైడ్స్ కూడా. ఇది ఒక ఎక్స్పీరియన్స్ ఫార్మర్ చెప్పడం వల్ల ఆయన గైడెన్స్ మీద వేసాము. అవుట్పుట్ అనేది ఎక్సలెంట్గా వచ్చిందండి. క్రాప్ ప్రొటెక్షన్ ఉంది, ప్లస్ క్రాప్ ఈల్డ్ కూడా బాగుందండి.
మేలైన నీటి యాజమాన్య చర్యలు వ్యవసాయంలో చాలా కీలకం. ఈ సూత్రాన్ని పాటిస్తున్న గణేష్ ఆకుకూరలకు డ్రిప్ ద్వారా కేవలం అవసరం మేరకే నీటిని అందిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయంలో వచ్చిన దిగుబడులను నేరుగా వినియోగదారులకు పొలం వద్దే విక్రయిస్తున్నారు. ఈ పద్ధతిలో తన వ్యవసాయ క్షేత్రం ద్వారా ఏడాది పొడవునా ఆదాయం వస్తుందని విశ్వాసంగా చెప్తున్నారు గణేష్. ఇలా స్పష్టమైన ఆలోచన, సమర్థవంతమైన అమలుతో రైతు లోకానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
ఇప్పుడు దాకా మీరు చూసినటువంటి ప్యాటర్న్స్ అన్నీ కూడా రెడీ టు హార్వెస్ట్, అంటే ఇప్పుడు ఉన్నాయన్నీ కూడా మనకి ఫ్రూటింగ్ ఇచ్చి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఆ ఫ్రూటింగ్ ఇచ్చే ప్యాటర్న్ ఆ టూ ఏకర్స్ అయ్యేలోపు మళ్ళీ ఈ టూ ఏకర్స్ ఎక్స్టెన్షన్ డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు ఇవి గ్రోయింగ్ స్టేజ్లో ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ టమాటో, మళ్ళీ అట్లాగే మధ్యలో బెండ, మళ్ళీ టమాటో, మళ్ళీ బెండ, మళ్ళీ టమాటో. అట్లా ఇక్కడ మీకు టమాటో వస్తుంది, బెండ వస్తుంది, మధ్యలో ఫ్లవరింగ్ పెస్ట్ మేనేజ్మెంట్కి బంతిపువ్వు వేసాము ఏంటి. అట్లాగే మల్చింగ్ గురించి అని చెప్పేసి లైవ్ మల్చింగ్ ఇవ్వాలని చెప్పేసి ఈ ఇక్కడ మేము పెసలు మినుములు జల్లడం జరిగిందండి. ఇవన్నీ కూడా పెసలు అన్నమాట, ఈ లైన్స్ సోయింగ్. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ పెసలు అనే దాన్ని హైట్లు వేసి కింద మనకి నేలకి లైవ్ మల్చింగ్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇది ఈ ప్యాటర్న్లో మేము వేసినటువంటి మోడల్ అన్నమాట. ఇక్కడ మేము ఆకుకూరల్లో drip system, furrow irrigation methods కాకుండా లేజర్ స్ప్రే అనే దాన్ని యూస్ చేస్తున్నామండి. ఈ లేజర్ స్ప్రే ఏం చేస్తుందంటే టెన్ ఫీట్ ఇటు టెన్ ఫీట్ ఇటు స్ప్లిట్ చేస్తుందండి. ఇది డ్రిప్లోనే రీసెంట్గా వచ్చినటువంటి టెక్నాలజీ. సో ఇదేమవుతుందంటే మనం డ్రిప్పుకి ఎక్కడైతే లేటరల్ కనెక్ట్ చేస్తామో అక్కడే ఈ పైప్ అనే దాన్ని కనెక్ట్ చేసేస్తాం అనమాట. ఇది రెయిన్ పడినట్టుగా కూడా లేజర్ స్ప్రే అంటారు, లేదా రెయిన్ గన్ ఎట్లయితే వస్తుందో అట్లా ten feet to ten feet to split చేస్తుందండి. అప్పుడు ఏమవుతుందంటే లీఫీ వెజిటబుల్కి కావాల్సినటువంటి తేమ, వాటరింగ్ అంతా కూడా దీని ద్వారా సరిపోతుందండి. ఇది ఫ్లడ్ ఇరిగేషన్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి కలుపు ఎక్కువగా వస్తుంది, ప్లస్ వాటర్ ఎక్కువగా కూడా యూజేజ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ లేజర్ స్ప్రే ద్వారా మనకి ఎంతసేపు అయితే తడిసిన తర్వాత తేమ కావాలన్న తర్వాత సరిపోయిందన్న తర్వాత ఆపేసుకుంటాం అనమాట. ఇది మేము లీఫీ వెజిటబుల్స్లో యూజ్ చేస్తున్నటువంటి వాటర్ మేనేజ్మెంట్. ప్రకృతి వ్యవసాయంలో మాకు ఆయువు పట్టు అయినటువంటి జీవామృతం. ఈ జీవామృతం అనే దాన్ని మేము ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి గోశాల నుంచి ఆవు పేడ, ఆవు మూత్రం తెచ్చుకుంటున్నాం. జీవామృతం, బీజామృతం, అగ్నస్త్రం, నీమస్త్రం వీటిలోకి వాడుతున్నాం అనమాట. దీన్ని ప్రతి పదిహేను రోజులకి ఒకసారి పిచికారీ రూపంలో ఇస్తున్నాము, వారానికి ఒకసారి డ్రిప్ రూపంలో ఇస్తున్నాం అనమాట. ఇది డ్రిప్కి అనుసంధానం చేసి వెంచురియా ద్వారా మేము ఇది ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే ఈ జీవామృతం అనే దాన్ని పిచికారీ చేస్తున్నాం అనమాట. ప్రతి పదిహేను రోజులకి మన క్రాప్ షెడ్యూల్కి ఎట్లాగైతే ఉందో దానికి తగ్గట్టుగా పిచికారీ ఇస్తున్నాం. అట్లాగే నీటితో కాబట్టి పారిస్తున్నాం అనమాట. ఇది కీలక పాత్ర, మాకు చాలా అత్యంత లాభదాయకంగా చూపించినటువంటి మెయిన్ ఆయువు పట్టు ప్రకృతి వ్యవసాయానికి జీవామృతం. ఇది చాలా సులువుగా ప్రతి ఒక్క రైతు కూడా చేసుకోవచ్చు. దీన్ని అందరూ కూడా అనుసరిస్తే మంచి రిజల్ట్ వస్తుంది అనేది మా యొక్క అనుభవం. ప్రకృతి వ్యవసాయంలో మేము చేసినటువంటి శ్రమకి ఫలితంగా ఇక్కడ మీరు ప్రొడ్యూస్ చూస్తారు. మా ఫామ్లో ఉన్నటువంటి నాలుగు రకాలు ట్రెడిషనల్ వెరైటీస్ సొరకాయలు చూస్తున్నారు, టమాటా చూస్తున్నారు. అట్లాగే మా ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ మా తోటలో పండినటువంటి టమాటో, దోసకాయ, క్యాబేజీ, కీరా దోస, కీరా దోస, అట్లాగే ముల్లంగి, క్యారెట్, దేశీ వెరైటీస్ అండి. మనకి జనరల్గా రె రెడ్ ఒకటే చూస్తాము. ఇక్కడ మీరు చూస్తే దేశీ వెరైటీస్ ఎల్లో కనిపిస్తుంది, రెడ్ కనిపిస్తుంది. అలాగే ఆకుకూరలు, ఒక చుక్కకూర, ఎర్ర తోటకూర, ఈ ఇట్లా ఒక బాస్కెట్ మన ఫార్మ్కి ఎవరైనా ఒక వినియోగదారుడు వస్తే ఆ వినియోగదారుడికి ఒక వారానికి సరిపడేటువంటి వెజిటబుల్ ఇవ్వాలనే మా ఇంటెన్షన్ అనమాట. సో దీన్ని మేము అట్ the moment మూడు వెజిటబుల్స్ ఇవ్వగలుగుతున్నాం. టమాటో, దోసకాయ, ఆకుకూరలు రెండు రకాలు, క్యారెట్, కీరా దోస, సొరకాయలు ఇవి ఇవ్వగలుగుతున్నాం. డౌన్ the లైన్లో బీరకాయ, కాకరకాయ ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. వీటిని కూడా ఇస్తే వినియోగదారులు ఎవరికి కావాల్సి సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అట్లాగే ఇవి ఆర్గానిక్ స్టోర్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవి సప్లై చేసి అక్కడి నుంచి మా ఫామ్ నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఈ టోటల్ బాస్కెట్ రూపంలో ఒక వారానికి సరిపడేటువంటి వెజిటబుల్స్ ఇవ్వడానికి మేము ప్లానప్ చేస్తున్నాం అనమాట. Thank you.